ఫ్రెండ్స్, హెయిర్ ఏ టైపు హెయిర్ అయినా సరే సాఫ్ట్గా, స్మూత్గా, హెల్తీగా ఉండాలంటే అప్పుడప్పుడైనా ఇలాంటి ప్యాక్ వేసుకోవాలి. ఇది మూడు పదార్థాలతో కలిపిన ప్యాక్. ఇది చాలా సింపుల్ కూడా. మనకి టైం లేనప్పుడు కూడా ఈ ప్యాక్ని వేసుకోవచ్చు. తక్కువ టైంలో కూడా ఎక్కువ బెనిఫిట్ అనేది ఉంటుంది ఈ ప్యాక్తోని. ముందుగా గుప్పుడు మందారాకులను తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు అలోవెరా పేస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఈ రెండు పదార్థాలతో పాటు పుల్లటి పెరుగు రెండు స్పూన్లు నేను వేసుకుంటున్నాను. ఈ మూడు పదార్థాలతో మంచిగా hair pack అనేది రెడీ అవుతుంది. ఈ ప్యాక్ అనేది కొంచెం లూజ్గా ఉంటే కనుక మనకు తక్కువ టైంలో కూడా ఎక్కువ యూజ్ అనేది జరుగుతుంది హెయిర్కి. మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా హెయిర్కి అప్లై చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్నా సరే కొద్దిగా లిక్విడ్ ఫామ్లో ఉంది కాబట్టి స్కాల్ఫ్కి అంటే మొదల భాగానికి బాగా పట్టి మనకి మంచి యూజ్ అనేది కలుగుతుంది. చూస్తున్నారు కదా, సాఫ్ట్గా, హెల్తీగా, స్ట్రాంగ్గా ఉంటుంది హెయిర్. తప్పకుండా ట్రై చేయండి. డబ్బులు పెట్టి రకరకాల క్రీములు ప్యాక్లు కొనకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఉండే ఈ సింపుల్ ప్యాక్ ప్రతి ఒక్కరు అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే యూజ్ చేయొచ్చు. నెలకి కనీసం రెండు సార్లైనా ఈ ప్యాక్ పెట్టుకుంటే మార్పు అనేది మనం చూడొచ్చు. ఈ ప్యాక్ని ఆయుర్వేదంలో చాలా స్ట్రాంగ్ ప్యాక్గా చెప్తూ ఉంటారు. ప్యాక్ అవసరం అనుకుంటే ఫాలో అవ్వండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.